హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్లో అయితే రాజు రేవతిని అయితే ఇంటికైతే తీసుకొని వస్తాడనమాట. గేట్ అవతల రేవతి అయితే ముసుగేసుకుని ఉంటుంది. ఇక రేవతి వెనకాల స్వరాజ్ కూడా ఉంటాడనమాట. కానీ రాజ్ కావ్య అయితే లోపల ఉంటారు. ఇక అప్పుడే రాజ్ అయితే కావ్యతో, కళావతి మా అక్క రావడానికి చాలా టైం పట్టేలా ఉంది, కానీ నాకు చిన్నప్పుడు ఒక అమ్మాయి ఉండేది, ఫ్రెండ్ పరిచయం అయింది, తనంటే నాకు బాగా ఇష్టం, తను ఇప్పుడు పెద్దగా అయింది, మన ఇంటికైతే తీసుకొని వచ్చాను అని చెప్పేసి లోపలికి వస్తుందని చెప్పేసి ఇక చెప్పగానే ఇక అప్పుడే కావ్య అయితే ఇక ఆ ముసుగులో ఉన్న రేవతిని అయితే చూసి ఇక నిజంగానే తన చిన్ననాటి ఫ్రెండ్ అనుకొని మొన్నటిదాకా ఆ యామిని సతాయించింది, ఇప్పుడు మళ్ళీ ఇంకో కొత్త పిల్లని తీసుకొచ్చావా అని చెప్పేసి బాగా తిడుతూ ఉంటుంది అనమాట ఇక రేవతిని. ఇక తర్వాత ఇక రాజు అయితే నవ్వగానే ఇక వెంటనే కళావతికి అయితే డౌట్ వచ్చి ఆ ముసుగు తీయగానే ఇక ఆ ముసుగులో అయితే రేవతి అయితే ఉంటుందన్నమాట. రేవతిని చూసి కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సారీ వదిన తిట్టేశానని చెప్పేసి అనగానే రాజు అయితే నవ్వుతూ, చూసావా ఎలా తీసుకొచ్చానో మా అక్కనే, ఉదయం నుంచి మీ అక్కని ఎలా తీసుకొస్తారు ఎలా తీసుకొస్తారు అన్నావుగా, ఇలా తెలివిగా నువ్వు కూడా గుర్తుపట్టకుండా తీసుకొచ్చానని చెప్పేసి రాజు అయితే నవ్వుతూ ఉంటాడనమాట. ఇక రేవతి అయితే నాకు తమ్ముడు చాలా భయంగా ఉందని అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక కావ్యైతే అవును ఇదేమైనా గొప్ప, నేను ముసుగు తీసినట్లే మీ అమ్మగారు కూడా తీసి చూస్తారు కదా అని చెప్పేసి అనగానే అవకాశం లేకుండానే ముసుగు వాళ్ళ ఆచారం అని, ఈరోజు వ్రతం కాబట్టి ఆమె ఎవరికి ముఖం చూపించదని చెప్పేదని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఇక రేవతి భయపడుతూ ఉండగానే రాజు అయితే ధైర్యం చెప్పి లోపలికి పద అని చెప్పేసి అంటాడనమాట. ఇక స్వరాజ్ అయితే మామయ్య నేను లోపలికి వెళ్ళొచ్చా అని చెప్పేసి అనగానే పదరా ఇల్లే మందే అని చెప్పేసి రాజు అయితే నవ్వుతూ అంటాడనమాట. ఇక స్వరాజ్ అయితే లోపలికి వెళ్తాడు. ఇక కావ్య రేవతికి తిరిగి ముసుగు వేసి లోపలికైతే తీసుకొని వస్తుంది. ఇక స్వరాజ్ అయితే ఫ్రెండు అని చెప్పేసి పరిగెత్తుకుంటూ లోపలికైతే వెళ్తాడనమాట. ఇక అపర్ణాదేవి పరిగెత్తుకుంటూ వాడి ముందుకైతే వెళ్ళి పండగ పూట భలే వచ్చావురా అని చెప్పేసి అనగానే నీ మనసు నాకు తెలీదా ఫ్రెండ్ మరి అని చెప్పేసి స్వరాజ్ అయితే నవ్వుతూ ఉంటాడనమాట. ఇక అపర్ణాదేవి సు సుభాష్ ఇద్దరు కలిసి ఇక ఆ బాబుని అయితే ముద్దాడుతూ ఉంటారు. ఇక గుమ్మం నుంచి అది చూసిన రేవతి అయితే బాగా ఎమోషనల్ అయిపోతుంది అనమాట. ఇక ఆ గుమ్మం దగ్గర ఆగిన రేవతితో కావ్య అయితే వదిన కంట్రోల్ వదిన, ఇప్పుడు నువ్వు కొంచెం అనుమానంగా ప్రవర్తించిన ఆ రుద్రాణి గారికి డౌట్ వస్తుందని చెప్పేసి ఇక సర్ది చెప్తూ ఉంటుంది అనమాట. ఇక రాజు కావ్యలో రేవతికి ముసుగు సరిచేసి పదక్క పద వదిన అని చెప్పేసి లోపలికైతే తీసుకొని వస్తారు. ఇక అందరూ అయితే రేవతిని చూసి ఈమె ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటారన్నమాట. ఇక రుద్రాణి అయితే లేచి దగ్గరకు వచ్చి మరి ఎవరు ఈ అమ్మాయి ఇలా ముసుగేసుకుంటుంది ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక రాజు అయితే మన స్వరాజ్ వాళ్ళ అమ్మగారు అని చెప్పేసి చెప్పగానే కప్పు స్వప్న ఇందిరాదేవి కవి సీతారామయ్య అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే స్వరాజ్ వాళ్ళ అమ్మ రేవతి అని చెప్పేసి వాళ్ళకి తెలుసు కాబట్టి. ఇక రేవతి నా ముసుగేంటి అని చెప్పేసి అడగానే ఇక రాజు అయితే ఇది వాళ్ళ ఆచారం అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక ప్రకాశం అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కూడా ఆచారం చూశాను రా, కానీ వాళ్ళు ఇంట్లో ముసుగు వేసుకోరు కదా అని చెప్పేసి అనగానే వీళ్ళ ఆచారాలు వేర్లే బాబాయ్, వీళ్ళు ఎవరినైనా చూడటం కంటే వీళ్ళని ఎవరైనా చూడాలనుకుంటే వాళ్ళకే చెడు జరుగుతుంది అని వీళ్ళ నమ్మకం, అందుకే ముఖానికి అలా ముసుగు వేసుకుంటారు, ప్రత్యేకమైన రోజుల్లో ఇలాంటి వ్రతం చేస్తుంటారని చెప్పేసి రాజు అయితే కవర్ చేస్తూ ఉంటారనమాట. ఇక రుద్రాణి అయితే డౌట్గా చూస్తూ ఉంటుంది. ఇలాంటి ఆచారం నేను ఎక్కడా వినలేదే అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట.
వీడైతే దాస్తున్నాడు అని చెప్పేసి అనుకుని నీ పేరేంటమ్మాయి అని చెప్పేసి అనగానే ఇక రేవతి అయితే కంగారు పడుతూ ఇక రే రే అని చెప్పేసి రేవతి అని చెప్పేసి చెప్పబోతూ ఉండగానే రాజు అయితే వెంటనే రాధ అని చెప్పేసి అంటాడనమాట. మీ ఆయన పేరేంటి అని చెప్పేసి అనగానే ఇక రాజునే కృష్ణ అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక రుద్రాణి అయితే డౌట్ వచ్చి ఏంటి రాజ్ తనని ప్రశ్నలు అడుగుతుంటే నువ్వు సమాధానాలు చెప్తున్నావేంటి అని చెప్పేసి చూస్తూ ఉండగానే ఇక ప్రకాశం అయితే ఓ పని చేయవే ఆ ముసుగు తీసి చూసేయిపోని అని చెప్పేసి అనగానే ఇక రుద్రాణి అయితే ముసుగు తీయబోతూ ఉంటదనమాట. ఇక వెంటనే ప్రకాశం అయితే కోపంగా చచ్చిపోతావే, ఆచారం గురించి చెప్పారు కదా, నీకే నష్టం జరుగుతుంది చూస్తే చస్తావు అని చెప్పేసి భయపెట్టగానే ఇక రుద్రాణి అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోద్దనమాట. ఇక రాజు కావైతే అమ్మయ్య అని చెప్పేసి అనుకుని ఇక రేవతిని స్వరాజ్ని తీసుకుని పక్కకైతే పోతారు. ఇక రాహుల్ అయితే రుద్రాణిని పక్కకు లాక్కెళ్ళి ఏంటి మమ్మీ ఆవిడ వచ్చినప్పటి నుంచి అనుమానంగా చూస్తున్నావు ఏంటి అని చెప్పేసి అడుగుతాడనమాట. ఏం లేదురా, ఆ స్వరాజ్ గాడు మా వదినకు పరిచయం అయ్యి ఎంతో కాలం కాలేదు కదా, మరి రాజ్ కావ్యలకు వాళ్ళ అమ్మాయి ఎంత క్లోజ్ ఎప్పుడయ్యిందా అని చెప్పేసి డౌట్గా ఉందని చెప్పేసి అంటూ ఉండగానే ఇక ఆ సంగతి తర్వాత మా ముందు మన అసలు ప్లాన్ ఏమైంది, వాళ్ళకి పిల్లలు పుట్టకుండా చేస్తానన్నావుగా అని చెప్పేసి అనగానే రేయ్ టాబ్లెట్ సిద్ధంగా ఉందిరా, తీర్థంలో కలపడం అంత ఈజీ కాదు, టైం చూసి నేను చేస్తానని చెప్పేసి ఇక రుద్రాణి అయితే రాహుల్తో చెప్తుంది అనమాట. ఇక తర్వాత సీన్లో రేవతిని ముసుగేసుకుని మరి ఇక కావ్య రాజు అయితే సీతారామయ్య గదికి అయితే తీసుకుని వెళ్తారనమాట. ఇక ఇందిరాదేవి వచ్చి మళ్ళీ ఇంకో డ్రామానా, ఈ ముసుగు అమ్మాయి ఎవరు, మన స్వరాజ్ రేవతి కొడుకు కదా, అలా ఎలా ఈ అమ్మాయిని తీసుకొస్తారని చెప్పేసి గొడవ పడుతూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే కావ్య అయితే రాజు రేవతి తల మీద ఉన్న ముసుగు అయితే తీసేస్తారు. ఇక ఇందిరాదేవి సీతారామయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే అపర్ణాదేవి అయితే స్వరాజ్ని వెతుక్కుంటూ ఉంటదన్నమాట. ఇక దారిలో కనిపించిన ధాన్యం అయితే స్వరాజ్ని ఇందాక వాళ్ళ అమ్మతో వెళ్ళడం చూశానక్క అని చెప్పేసి చెప్పగానే ఇక అపర్ణాదేవి అయితే వీళ్ళున్న గదిలోకి అయితే రాబోతూ ఉంటదన్నమాట. ఇక అప్పుడే రేవతి అయితే భయపడుతూ ఉండగానే నిన్ను ఈ ఇంటికి దగ్గర చేసే బాధ్యత మాది అని చెప్పేసి రాజు కావ్య అయితే చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే గుమ్మం దగ్గరకు వచ్చిన అప్పు కళ్యాణ్ సోఫా ముగ్గురు అయితే మాది కూడా అని చెప్పేసి నవ్వుతూ లోపలికైతే వస్తారనమాట. ఇక అక్కడితో ఇవాళ ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది. ఇక అప్కమింగ్లో అయితే రుద్రాణి అయితే స్వరాజ్ని చూపిస్తూ వదిన వీడు ఈ ఇంటి వారసుడే వదిన, నీ ఫ్రెండ్ కాదు, వీడి మాటల్లోనే నాకు అర్థమైంది, వీడు మన రేవతి కొడుకు అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక రేవతి అక్కడే ముసుగు వేసుకొని నిలబడి ఉంటుంది. ఇక రుద్రాణి మాటలకు రాజు కావ్య అయితే అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారనమాట. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఫ్రెండ్స్. మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.